హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి వీకెండ్ వీడియో. అస్సలు అంటే అస్సలు టైం దొరకలేదు ఎడిట్ చేయడానికి. సో ఈరోజు కాస్త టైం దొరికింది, ఇక వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. ఇవన్నీ వీకెండ్ విశేషాలు. సో విషయంలోకి వచ్చేస్తే,
So rice, mixed veg curry, kilo పెరుగు అనమాట. ఇవన్నీ తయారు చేశాను. దాంతోపాటు ఇది జీరా రైస్ అనమాట. సో సాటర్డే కదండి, సో మధ్యాహ్నం పూట ఎక్కడైనా ఆగేసి ఫుడ్ ఫినిష్ చేసుకొని ఇక సాయంత్రాలు అయితే బయట మేము తినేస్తాం. మా హస్బెండ్ కోసం అని ముందు ఇవన్నీ తయారు చేశాను అనమాట. తను రైస్ కూడా తినరు. ఇక మేము బయట ఎగ్ ఇలాంటివన్నీ కలుస్తాయి కదండి బయట ఫుడ్లో, అందుకే అంత ఇంట్లో ఫుడ్ తయారు చేసి పెట్టేసుకున్నాను.
మా హస్బెండ్ వాళ్ళ అక్కయ్య ఫ్యామిలీ యుఎస్కి వచ్చారనమాట. ఇక మాకు చాలా తక్కువ హాలిడేస్ ఉన్నాయి. సో ఈ వీకెండ్ అయితే అర్కాన్సాకి ప్లాన్ చేసాము. సాటర్డే రోజు ఏకాదశి అవ్వడం చేత ఇక ఇంట్లో మొత్తం ఫుడ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి అనమాట, ఎందుకంటే ఏకాదశి రోజు ఫాస్ట్ చేస్తూ ఉంటాము. ఇక 8:30 9 వరకు రెంటెడ్ కారు తీసుకొచ్చేసాము. ఇక అందరూ బయలుదేరేసరికి 9:30 అయితే అయిపోయిందనమాట. మధ్యలో లంచ్ టైంకి ఆగేసి అలా అన్నీ పేరు చేసుకొని అందరము చక్కగా భోజనం చేసాము. ఒక చిన్న పిక్నిక్ టైపు అనిపించింది. అందులో చెట్ల కింద భోజనాలు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటాయన్నమాట.
కయాకింగ్ అయినా చేద్దామా పోనీ? అగో ఉన్నాయి కదా, మనందరం కలిసి.
బట్టలలో ఉండాలి నువ్వు ఇవన్నీ చేయనీకే. ఆ బట్టలలో ఉండాలి ఇవన్నీ చేయనీకి. Wangmai, can you read this?
అది కుడుతుందేమో చూసుకో.
అక్కడ నాని.
మధ్యాహ్నం అలా నెమ్మదిగా ఆగుతూ భోంచేసుకొని ఇక సాయంత్రానికి సిటీ రీచ్ అవుతున్నాము అనే లోపల స్టార్ బక్స్ కనిపిస్తే అక్కడ అందరూ వాళ్ళకి వాళ్ళకి నచ్చిన కాఫీస్, డ్రింక్స్ అలా కొనేసుకొని తాగి కాస్త బాడీ స్ట్రెచ్ చేసి మళ్ళీ అర్కాన్సస్కి అయితే బయలుదేరామన్నమాట. ఇక అర్కాన్సస్ రీచ్ అయిన తర్వాత ఇక్కడ ఎటు చూసినా పచ్చదనమే. టెక్సస్ అంటేనే ఎడారి. టెక్సస్లో పెద్దగా చూడడానికి ఏం లేవు. టెక్సస్ బార్డర్ క్రాస్ చేయాలంటేనే ఈజీగా 5 నుంచి 6 గంటలు అనమాట. అంటే డిపెండ్స్ మళ్ళీ మీరు ఏ వైపు నుంచి బార్డర్ క్రాస్ చేస్తున్నారో దాని ప్రకారంగా డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మేమైతే ఇంకా అర్కాన్సస్కి వచ్చిన తర్వాత ఎంత హ్యాపీ అనిపించిందో, ఎటు చూసినా అడవి అడవి, పిట్టల సౌండ్లతో అలా నేచర్లో కనెక్ట్ అయిపోయినప్పుడు ఎంత రిఫ్రెషింగ్గా ఉందో, అందులో ఫ్యామిలీతో ఉంటే ఎంత సందడిగా ఉంటుంది. చాలా చాలా ఎంజాయ్ చేశామన్నమాట. కొన్ని చోట్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, బయట మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నారు, కాపీరైట్స్ పడతాయి. సాయంత్రము డౌన్ టౌను, అర్కాన్సస్లో ఉన్న హాట్ స్ప్రింగ్స్ ఇవన్నీ చూసుకొని అలా ఫ్యామిలీతో తిరిగేస్తూ ఉన్నామన్నమాట.
వీకెండ్స్కి వచ్చినా కానీ ఇదే దిగండి.
<laughs>
చిన్న హాట్ స్ప్రింగ్ వల్ల ఇది మొత్తం సిటీ డెవలప్ అయ్యింది.
ఆ వేడి తెలుస్తుంది చూడు, పొగలు వస్తున్నాయి కూడా పైకి. తల్లి వేడున్నాయా?
It's okay. Like it's like
అక్కడ చాలా పొగలు తెలుస్తున్నాయి చూడు, ఎంత వేడిగా.
ముట్టుకోవచ్చు కానీ
యాహ్!
అంత ముట్టుకోలేనంత.
అంతేం లేదు.
ఓకే, అంతేం
Huh?
దీంట్లో కాలు పెట్టు.
Then go dip.
Massage అవుతుంది.
అర్కాన్సస్ బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఎటు చూసినా పచ్చదనంతో నిండి ఉంటుందంటే ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ రివర్స్, లేక్స్, ముఖ్యంగా హాట్ స్ప్రింగ్స్. ఈ హాట్ స్ప్రింగ్స్ అనే పేరుతోనే సిటీ డెవలప్ చేశారనమాట. ఇక వీకెండ్స్ అవ్వడం చేత హాలిడే సీజన్ కూడా ఎటు చూసినా టూరిస్టులతో సందడే సందడి ఉంది. ఇక డౌన్ టౌన్ అయితే భలే ఉందిలే, సరదా సరదాగా అనిపించింది అనమాట. కానీ ఉబ్బ కూడా మధ్య మధ్యలో విపరీతంగా ఉంది. టెక్సస్ అయితే పెద్ద ఎడారి. ఇక అర్కాన్సస్లో ఈ పచ్చదనంతో కళ్ళకి కనువిందు అయిపోయిందనమాట. దాంతో ఫ్యామిలీతో వచ్చినప్పుడు సూపర్ ఫన్ కూడా ఉంటుంది కదా. సాయంత్రం వరకు నా ఫోన్ మెమొరీ ఫుల్ అయింది, బ్యాటరీ డెడ్ అయింది. చాలా చాలా వీడియోస్ నేను ఇంకా రికార్డ్ చేయలేకపోయాను. అందులో ఫ్యామిలీలో చాలామందికి నేను యూట్యూబ్ చేస్తానని తెలీదు. నా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఈ రోజు వరకు నేను యూట్యూబ్ చేస్తాననే విషయం చెప్పలేదు. ఇక సో కాల్డ్ ఫ్రెండ్స్కి తెలుసు, కానీ వాళ్ళని ఎప్పుడూ అడగలేదు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. కానీ మిమ్మల్ని మాత్రం నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను. నేనెవరో మీకు తెలీదు, అయినా నన్ను ఇక్కడ దాకా నా చేయి పట్టుకుని మీరు నడిపించారు, నన్ను ఎంత ఎంకరేజ్ చేశారు. నేను వీడియోస్ చేయకపోతే గాయత్రి గారు ఎందుకు వీడియోస్ చేయట్లేదని అడిగే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
నాకు తెలియకపోతే నన్ను కరెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. నేనేమైనా విషయాలు చెప్తే నాకు thank you చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను కొందరు అక్క అని పిలుస్తారు, కొందరు ఆంటీ అని పిలుస్తారు, ఇంకొందరు నా పెద్దవారైతే ఏమ్మా అని కూడా పిలిచే వాళ్ళు ఉన్నారనమాట. ఇంతమంది ప్రేమ సాధ్యమా అసలు నాకు? ఇదంతా మీ వల్లే. మీ అందరికీ ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే.